Audio Jungle.
మిత్రులు, పెద్దలు, మీ అభిమాన నాయకుడు జగ్గన్న నాయకత్వంలో సంగారెడ్డిలో జరుగుతున్న సభకు విచ్చేసిన congress party అధిరథ మహారథులు, పార్టీకి ప్రాణ సమానులైన కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ప్రజా చైతన్య యాత్ర, ఈ యాత్రకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ యాత్ర ఒక ముఖ్య ఉద్దేశంతో సోనియా గాంధీ గారు తెలంగాణ బిడ్డల త్యాగాలు చూసి 60 సంవత్సరాల కలను సాకారం చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన రాష్ట్రానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయ్యి 44 నెలలు పూర్తి కావస్తున్న సందర్భంలో ఎన్నికల సందర్భంగా చంద్రశేఖరరావు గారు ఇచ్చిన హామీలు అమలు అయినాయా? చంద్రశేఖరరావు గారి చేతిలో తెలంగాణ సమాజం మొత్తం మోసపోయిందా అన్న విషయాన్ని ప్రజలలో తిరిగి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో తెలంగాణ బిడ్డలను కలుసుకొని వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని రాబోయే శాసన సభలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని నిలదీయడానికే ఈరోజు congress party పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ బస్సు యాత్రను చేపట్టడం జరిగింది. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి, చంద్రశేఖరరావు గారి చేతిలో మోసపోయిన వాళ్ళ గురించి ఈరోజు మనం ఆలోచన చేయాలి. ఉద్యమకారులు, విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, చివరికి మా ఆడబిడ్డలు, వీళ్ళే కాదు. నేను మొన్న నిజామాబాద్ ఏదో సమావేశానికి వెళ్తుంటే రోడ్డు పక్కన ఛాయ్ తాగడానికి ఒక చిన్న చెట్టు కింద బడ్డీ కొట్టుంటే ఆపిన. ఛాయ్ తాగడానికి పోతే అక్కడ రెండు కళ్ళు లేని ఒక యువకుడు ఆ ఛాయ్ బండి దగ్గర ఉండే. ఎక్కడనో చూసినట్టు అనిపించింది. కదిలిచ్చిన, మిత్రమా నీ పేరేందని. సార్ నన్ను గుర్తుపట్టలేదా, నేను రషీదును అన్నాడు. అంటే ఎవరయ్యా అంటే, సార్ రెండు కళ్ళు లేనోడు తెలంగాణ ఉద్యమంలో దాదాపుగా 10 జిల్లాల తెలంగాణను తిరిగి తెలంగాణ కళాకారుడుగా పాటలు పాడి ప్రతి టీవీలో ప్రతి కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన బ్రహ్మాండమైన పాటలు పాడిన తెలంగాణ కళాకారుడు రోడ్డు పక్కన తల్లిదండ్రులు ఛాయ్ అమ్ముకుంటుంటే బండి దగ్గర కాపలాగా ఉన్నాడు. అదేంది రషీద్, రాష్ట్ర ప్రభుత్వం కళాకారులకు జీవన భృతి ఇస్తుంది కదా, నెలకి 25,000, నీకు ఇవ్వడం లేదా అంటే నాకు ఇవ్వడం లేదు సార్, మంచిగా ఉన్నోళ్లకు వాళ్ళ పార్టీకి గులాంగిరి చేసేటోళ్ళకే ఇస్తున్నారు తప్ప నాలాంటి కళాకారులకు ఇవ్వడం లేదని చెప్పి కంట తడి పెట్టుకున్నాడు. అంటే ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేతిలో ఉద్యమకారులు, అమరవీరులు, విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, మహిళలతో పాటు కళ్ళు లేని తెలంగాణ కళాకారుడు కూడా మోసపోయిందంటే ఇక చంద్రశేఖరరావు గారి చేతిలో మోసపోనోళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే లేరన్న సంగతిని ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవిస్తున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ చంద్రశేఖరరావు గారు మళ్ళీ బయలుదేరిండు. చిన్నప్పుడు మనం పిల్లలు బయటికి పోతే బూచోడు వస్తాడు ఎత్తుకపోతాడని అనేటోళ్ళు. ఇవాళ మళ్ళా ఓట్ల బూచోడు బయటకు వచ్చిండు. 2014లో గెలిచిన తర్వాత ఇంతకుముందే మా జగ్గన్న చెప్పిండు, 44 నెలలైంది ఒక్కసారైనా ముఖ్యమంత్రిని మనకు చూపించారా అని. ఆయన ఎందుకు వస్తలేడు? ఆయన ముఖం బాలేక వస్తలేడా, లేదా ముక్కు బాలేక కూడా వస్తలేడా? ఒక్కసారి ఆలోచన చేయండి. లేకపోతే ముఖం జల్లకొస్తలేడా? ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో తెలంగాణ సమాజం ముందుకొస్తే చొక్కా పట్టుకొని నిలదీస్తారని చెప్పి మన ముందుకొస్తలేడా? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఆయన జగ్గన్న చెప్పినట్టు చచ్చిపోయిన రైతులకు 5 లక్షల రూపాయలు ఇస్తా అంటున్నాడు. కానీ ఇవాళ రైతులు చచ్చిన తర్వాత వచ్చిన శవానికి సింగారం చేయడానికి 5 లక్షలు కాదు అడుగుతున్నది, పండించిన పంటకు గిట్టుబాటు ధర అడుగుతున్నారు. నువ్వు చేస్తా అన్న రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు ఏదైతే చేస్తా అన్నావో 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ చేయమని అడుగుతున్నారు. ఇవాళ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ అడుగుతున్నారు. నిరుద్యోగులు 2 లక్షల ఖాళీలు ఉన్నాయి, ఇంటికో ఉద్యోగం ఇస్తాను కదా, మా ఉద్యోగాన్ని మాకు ఇవ్వమని అడుగుతున్నారు. ఇవాళ వాళ్ళు ఎవ్వరికి ఏమి ఇయ్యకుండా ఇవాళ కేవలం ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నమే చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఆయన బయటికి వచ్చి ఎప్పుడైతే congress party ప్రజా చైతన్య యాత్రాన్ని ప్రజల దగ్గరికి రావడం మొదలుపెట్టిందో కేసీఆర్ కూసాలు కదిలి ప్రజల దగ్గరకు వచ్చిండు. నిన్న కరీంనగర్ లో మీటింగ్ పెట్టిండు. మీరు చూసిండ్రు కరీంనగర్ మీటింగ్ లో ఎంతమంది ఉన్నారు. ఇవాళ జగ్గన్న మీటింగ్ దగ్గర బయట పల్లి బఠానీలు అమ్ముకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారో నిన్న కరీంనగర్ లో కేసీఆర్ మీటింగ్ లో కూడా గంతే మంది ఉన్నారు. కాబట్టి సోదరులారా, ఇవాళ నిజంగా చారిత్రాత్మకమైన సందర్భంలో తెలంగాణ సమాజం ఏ వైపున నిలబడాలనో ఇవాళ తేల్చుకోవాల్సిన సందర్భం వచ్చింది. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ లో పార్టీ సమూలంగా ఓడిపోయినా తెలంగాణ బిడ్డల ఆత్మ గౌరవం కోసం, తెలంగాణ బిడ్డల త్యాగాలను గుర్తించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఇవాళ దగా చేసే మోసగాడైన చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఇవాళ మీరు మెదక్ జిల్లా బిడ్డలు ఎమ్మెల్యేని చేసిండ్రు, ఎంపీని చేసిండ్రు, మంత్రిని చేసిండ్రు, ముఖ్యమంత్రిని చేసిండ్రు. ఇంతకంటే ఎక్కువ పెద్ద పదవి ఇవ్వడానికి మన దగ్గర ఏమీ లేదు కదా. మరి ముఖ్యమంత్రి అయినాక కూడా ఈ మెదక్ జిల్లా బిడ్డలకు ఏం చేసిండో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ ఈ రాష్ట్రంలోనే మెదక్ జిల్లాలోనే అత్యధికంగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. 4000 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్క మెదక్ జిల్లాలోనే దాదాపుగా 1000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న ఏ ఒక్క కుటుంబాన్ని కూడా పలకరించడానికి ఇవాళ చంద్రశేఖరరావు గారు రాలేదంటే ఇంటి దీపం అని వెనకటికెవ్వడో ముద్దు పెట్టుకుంటేనంట మూతి అంతా కాలిపోయిందంట. ఇవాళ మీరందరూ అనుకున్నారు మా మెదక్ జిల్లోడు, మా పక్కనున్న సిద్దిపేటోడు, చింతమడకలో పుట్టినోడు మాకేదన్నా మంచి చేస్తాడని మీరు అనుకున్నారు. కానీ చింతమడకలో పుట్టినోడే మిమ్మల్ని నట్టేట ముంచుతాడన్న సంగతి ఇప్పటికి అర్థమైంది కదా. కాబట్టి జగ్గన్న లాంటి నాయకులను 2014లో మీరు ఓడించడం అంటే నిజంగా అది సంగారెడ్డి నియోజకవర్గానికే కాదు, మొత్తం తెలంగాణకే నష్టం జరిగింది. ఈ శాసనసభలో విద్యార్థుల పక్కన, రైతుల పక్కన, దళితుల పక్కన, గిరిజనుల పక్కన, మైనారిటీ సోదరుల పక్కన నిలబడి నిలదీసి ఈ చంద్రశేఖరరావు గారిని చొక్కా పట్టుకొని అడిగే నాయకులు లేకపోవడం, చంద్రశేఖరరావు గారిని చొక్కా పట్టుకొని లాగి అడిగే నాయకులు లేకపోవడం ఇవాళ తెలంగాణకు తీరని నష్టం జరుగుతుంది. మళ్ళీ ఒక్కసారి ఇట్లాంటి తప్పు చేయకండి. జగ్గన్న లాంటి నాయకులు మీ నియోజకవర్గానికే కాదు ఈ రాష్ట్రానికి అవసరం ఉన్నది. నాలాంటి వాడికి జగ్గన్న లాంటి అన్నలు తోడుంటే ఈ శాసన సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బండకేసి కొట్టి ఇవాళ విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేసి ఉండే వాళ్ళం. కానీ జరిగిన తప్పిదాన్ని సరిదిద్దుకోవడానికి ఇంకెంతో కాలం లేదు. దగ్గరలోనే ఎన్నికలు ఉన్నాయి. పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు డిసెంబర్లోనే ఎన్నికలు రావచ్చు, అంతకంటే ముందు కూడా రావచ్చు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సంగారెడ్డిలో జగ్గన్నని మీరు అసెంబ్లీకి పంపితే ఈ రాష్ట్రంలో అసెంబ్లీ మీద congress party మువ్వన్నెల జెండా రెపరెపలాడుతుంది. ఖచ్చితంగా congress party అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో జగ్గన్న అత్యంత కీలకమైన ముఖ్యమైన పాత్రలో పదవిలో ఉంటారు. అలాంటి జగ్గన్నను గెలిపించుకోండి. ఖచ్చితంగా మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకుందాం. ఇప్పటికే ఆలస్యమైంది, 5-6 గంటలు వేచి చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళొక్కసారి ఖచ్చితంగా సంగారెడ్డి వస్తాం. ఈ సంగారెడ్డి నుంచే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సవాలు విసురుతాం. trs party ని ఇక్కడి నుంచే పడగొట్టి ఇక్కడి నుంచే నాంది పలుకుతాం. trs party అంతానికని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ధన్యవాదాలు సోదరులారా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.